హైదరాబాద్లో శ్రీరామనవమి శోభాయాత్రను శాంతియుతంగా నిర్వహించేందుకు పోలీసు విభాగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసిందని సిపి సివి ఆనంద్ తెలిపారు. సీతారాంబాగ్లోని ద్రౌపది గార్డెన్లో జీహెచ్ఎంసీ, ట్రాఫిక్, ఎలక్ట్రిక్, అగ్నిమాపక, వాటర్ బోర్డు శాఖల అధికారులతో శోభాయాత్ర ఏర్పాట్లపై సమన్వయ సమావేశం నిర్వహించారు. సీతారాంబాగ్ నుంచి బోయిగూడ, ధూల్పేట్, పురానాపూల్, జుమేరాత్ బజార్, ఛత్రినాక, గౌలిగూడ, కోఠి, సుల్తాన్ బజార్ ప్రాంతాల మీదుగా శోభాయాత్ర సాగనుందని సిపి తెలిపారు. దాదాపు ఆరు పాయింట్ రెండు కిలోమీటర్లు కొనసాగనున్న యాత్రలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇరవై వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేయనున్నట్లు వివరించారు. శోభాయాత్ర జరిగే మార్గంలో సీసీ కెమెరాలు, డ్రోన్ల పర్యవేక్షణతో పాటు మఫ్టీలో పోలీసులు మహిళల కోసం షీ టీమ్స్ను ఉంచనున్నట్లు వివరించారు. డీజే సౌండ్లకు అనుమతి లేదన్న సిపి యాత్ర సమయంలో ఇతర మతాలను కించపరిచే ప్రసంగాలు లేకుండా జాగ్రత్త వహించాలని నిర్వాహకులకు సిపి సివి ఆనంద్ సూచించారు.
రోడ్స్ అన్ని ఇరుకుగా ఉన్నాయి కనుక జనాభా ఏదైతే ఇక్కడ వస్తారో వారందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నట్టు ఎటువంటి స్థలం లేకుండా తయారవుతుంది ఇరుకుగా. సో అటువంటి సందర్భాల్లో జేబు దొంగలు వాళ్ళు యాక్టివ్ అయిపోతారు, చైన్ స్నాచింగ్స్ కూడా జరుగుతాయి. సిసిఎస్ పరంగా క్రైమ్ టీమ్స్ ని డిప్లాయ్ చేస్తున్నాం మఫ్తీలో. వారు యాక్టివ్ గా ఉండి ఎవరైతే ఎమో క్రిమినల్స్ ఉన్నారో, స్నాచర్స్ కానివ్వండి, లేకపోతే దొంగతనాలు చేసే హెచ్బి ఒఫెండర్స్ కానివ్వండి, వాళ్ళందరిపైన నిఘా పెట్టి వారు ఉన్నారా లేదా, ఇంట్లో ఏం చేస్తున్నారు ఈ మధ్య అనేది నిఘా పెంచుకున్నాం. సో తప్పకుండా దాని గురించి మేము దొంగతనాలు నివారించడానికి ఈ టీజింగ్, మహిళల్ని వేధించే కార్యక్రమాలు ఏదైతే చేస్తారో వారిని నివారించడానికి మేము అన్ని చర్యలు మేము గట్టిగా తీసుకుంటాం.